Prayer oil అనే కాన్సెప్ట్ బైబిల్ది కాదు. It might be surprising, but prayer oil అనే కాన్సెప్ట్ బైబిల్లో లేదు. అదేంటి యాకోబు పత్రికలో ఉంది కదా అని అనుకుంటే, యాకోబు పత్రికలో ప్రేయర్ ఆయిల్ గురించి ఉండదు. ఎవరికైనా బాలేకపోతే సంఘ పెద్ద వాళ్ళ ఇంటికి వెళ్ళి పేషెంట్కి ప్రార్థన చేయాలి, ఆయిల్ అప్లై చేసి రావాలి. ప్రేయర్ చేయాల్సింది ఆయిల్కి కాదు, ప్రేయర్ చేయాల్సింది ఎవరికి? పేషెంట్కి. సో ఈరోజు ప్రేయర్ ఆయిల్ పేరుతో జరుగుతున్న ఏదైతే ఉందో అది బిబ్లికల్ క్రిస్టియానిటీ కాదు. ఎవ్వరు కూడా ప్రేయర్ ఆయిల్స్ కొనకండి, ఎందుకంటే ప్రేయర్ ఆయిల్లో ఎలాంటి మహత్యం లేదు. ప్రేయర్లో మహత్యం ఉంది, ఆయిల్లో కాదు. చికెన్ తినేటప్పుడు ప్రార్థన చేసుకుని తింటాం, ప్రేయర్ చికెన్ అంటామా? అనం. లేదా ఏదైనా అన్నం తినేటప్పుడు, సాంబార్ తినేటప్పుడు ప్రార్థన చేసుకుని తింటాం, ప్రేయర్ సాంబార్ అంటామా? అనం. ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు ప్రార్థన చేసుకుని వేసుకుంటాం, ప్రేయర్ పారాసిటమాల్ అంటామా? అనం. రోగికి ఈ ఒక మెడిసిన్గా ఆయిల్ని అప్లై చేసేటప్పుడు ప్రార్థన చేసి అప్లై చేయండి అన్నారు. ప్రార్థన ఆయిల్కి కాదు, ప్రార్థన పారాసిటమాల్కి కాదు, ప్రార్థన సో అండ్ సో వస్తువులకు కాదు, ప్రార్థన ఎవరికి? పేషెంట్కి, రోగికి. సో ప్రేయర్ ఆయిల్ అనే కాన్సెప్ట్ బైబిల్ది కాదు, దాన్ని మనం ఎంకరేజ్ చేయక్కర్లేదు, మనం వాటిని కొనక్కర్లేదు.